హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome back to making with Swarna. మన రెసిపీ వచ్చేసి రోడ్ సైడ్ బండి మీద అమ్మే పునుగులండి. నీళ్ళతో కాకుండా ఇవి పోసి కలిపి చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే ఇందులోకి చట్నీ కూడా చేసి చూపిస్తాను. ఫస్ట్ గిన్నె తీసుకుని ఈ గిన్నెలో వన్ అండ్ హాఫ్ కప్పు మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు దాకా పుల్లని పెరుగు వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్కి ముప్పావు కప్పు పెరుగు సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూను సాల్టు, చిన్న స్పూను జీలకర్ర, చిటికెడు వంట సోడా, బేకింగ్ సోడా వేసుకొని ఈ పిండిని ఇప్పుడు పెరుగుతోనే బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దాంట్లో నీళ్లకు బదులు ఇలా పలచన మజ్జిగ పోసి చూడండి, పునుగులు చాలా చక్కగా వస్తాయి, టేస్ట్ బాగుంటాయి, అలానే రౌండ్గా కూడా వస్తాయి, ఆయిల్ కూడా పీల్చవండి. ఇలా పలచన మజ్జిగ పోసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. పిండిని మాత్రం బాగా ఇలా కలుపుకోవాలి, బీట్ చేసినట్టుగా. ఇలా కలుపుకొని ఒక రెండు గంటలైనా కానీ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చట్నీ చేద్దాం రండి. చిన్న ప్యాన్ తీసుకుని ప్యాన్లో ఆయిల్ పోసి ఇప్పుడు రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి, పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు వేయించిన శనగపప్పు ఒక కప్పు వేసుకోవాలి. దీన్నే పుట్నాల పప్పు అంటారు. శనగపప్పు వేయించిందైనా కానీ ఇలా లైట్గా వేయిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసి ఇప్పుడు ఇందులో చిన్న స్పూను జీలకర్ర, రుచికి సరిపడ్డా ఒక స్పూను సాల్ట్ వేసుకుని వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిలో పోపు వేసుకోవటమేనండి. ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు వేసుకోవటమే. ఏ టిఫిన్లోకైనా కానీ ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండిని ఒకసారి కలుపుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి, ఆయిల్ మరీ హీట్ అవనవసరం లేదండి, కాస్త లైట్ హీట్ మీదే పునుగులు వేసుకోవాలి. మరీ పెద్దగా వేస్తే బోండాల్లాగా వచ్చేస్తాయి. అందుకనే పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేసుకోవాలండి, అప్పుడే ఇవి పునుగుల్లాగా ఉంటాయి. రోడ్ సైడు బండి మీద అమ్మే పునుగులు మనమే ఇంట్లోనే సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు కదూ. వీటిని చల్ల పునుగులు అంటారండి. ఈ చల్ల పునుగులు అలాగే చట్నీ రెసిపీ కూడా మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thanks.